Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, వివాహాల విషయానికి వస్తే ఇంతకుముందు కాలంలో జరిగిన వివాహాల కన్నా కూడా ఇప్పుడు ఈ కాలంలో జరిగిన వివాహాలు తొందరగా రద్దవుతున్నాయి. తొందరగా భార్యాభర్తలు ఇద్దరు విడిపోతున్నారు. ఒకవేళ కలిసి ఉన్నప్పటికీ ఎక్కువగా గొడవలు అవ్వటము ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం.
అవును,
ఎందుకని ఇలాంటివి జరుగుతుందంటారు? అంటే పెట్టిన ముహూర్తం బలం బాగాలేకపోవడమా? ఈ మధ్యకాలంలో రకరకాలుగా పేర్లు మార్చి రకరకాలుగా ఏదో ఒక రకంగా పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు.
చేస్తూ ఉంటారు.
అలా జరగటం ఏమైనా రీజన్ అంటారా? అసలు ఏమంటారు దాని గురించి మీరు?
తప్పకుండా అమ్మా. ఈ విషయం గురించి నేను వివరించడానికి కొంచెం సమయం తీసుకున్నా పర్లేదంటారా? మనకు వివాహం అనేటువంటిది పూర్వకాలంలో చక్కగా ఒక 5 రోజుల పాటు చేసేవారు.
అవునండి.
ఇంటి ముందు పందిరి, పెరట్లో ఒక పందిరి వేసి పెరట్లోని చక్కగా అన్నీ ఏర్పాట్లు చేసుకొని వివాహం చేసుకునేవారు. జీవితకాలం సుఖంగా అప్పట్లో 10 మంది సంతానం ఉండేవారు ఒక్కొక్కళ్ళకి. అలా ఉన్నా ఎక్కడ ఏ లోటు లేకుండా తృప్తిగా విడిపోవటం అనేటువంటిది మాట లేకుండా సుఖంగా ఉండేవారు. గత కొంతకాలంగా మనం తీసుకున్నట్లయితే అప్పట్లో కూడా ఈ భోజనాలు పెట్టేటువంటి పరిస్థితులలో చక్కగా కింద అందరికీ కూడా విస్తరాకు వేసి విస్తరాకులో కడుపు నిండా వడ్డించి అడిగి మరీ పెట్టేవారు.
అవును.
దాన్ని అన్న సంతర్పణ అని అంటారు.
వివాహంలో పెట్టే భోజనాన్ని అన్నసంతర్పణ అంటారా?
భోజనం మన ఇంట్లో ఒక 10 మంది చేతులు కడిగారంటే అన్న సంతర్పణే అది.
ఆహాహా! ఓకే.
అన్నదానం కాదమ్మా, అన్న సంతర్పణ అంటే ఒక శుభకార్యం జరిగిందంటే 100 మంది మన ఇంట్లో చేతులు కడగాలి, దాన్ని అన్న సంతర్పణ అంటారు.
ఓకే.
ఆ 100 మంది కడుపు నిండా తినమ్మా హాయిగా ఉందనుకుంటారు. అది వధూవరులకు ఆశీర్వచనం. కాబట్టి వాళ్ళందరి దీవెనలతో సుఖంగా ఉండేవారు. ఇవాళ రోజులకు వస్తే దాదాపుగా 100కి 99.5 వరకు వివాహాలు కళ్యాణ మండపాల్లో అవుతున్నాయి. ఇళ్లల్లో ఎక్కడ ఎంత పెద్ద ఇల్లున్నా ఇంట్లో చేయట్లా.
అవును.
వాళ్ళ గొప్పతనానికి పోయి నా స్థాయి ఇది, నా గొప్పతనం ఇంత అని చెప్పి కళ్యాణ మండపాల్లో చేస్తున్నారు. ఇది ఒక విధానం. 2, ఇవాళ రోజుల్లో తొందరగా ఎందుకు విడిపోతున్నారు అని అంటే ముఖ్య కారణాలు 2 ఉన్నాయమ్మా.
ఏంటండి?
ఒకటేంటంటే పెళ్లిలో పిండాకుడు పెట్టడం.
పెళ్లిలో పిండాకుడు ఏంటండి?
పెళ్లిలో పిండాకుడు అంటే చక్కగా అయితే కింద లేదంటే టేబుల్ వేసి భోజన విస్తరాకులు వేసి అరిటాకులు వేసి వడ్డించే పరిస్థితి తీసేసేసి బఫే, దాన్ని ఏమంటారమ్మా,
పెళ్లి భోజనం అంటారు కదా, పిండాకుడు ఎందుకంటారు? ఏంటది? దాని పిండాకుడు అంటారా?
ముష్టికూడు కూడా అంటారు. ఇంకా చెప్పాలంటే పళ్ళెం పట్టుకుని అడుక్కోవటమేగా. పళ్ళెం పట్టుకుని వెళ్తే వాడు మనకేం కావాలంటే అది వాడు పెడుతూ ఉంటాడు, వాడు పెట్టింది మనం తింటాం కాదా? మరి దీని ఏమన్నాయి? అన్నము అని అంటే పరబ్రహ్మస్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. చక్కగా కింద ఒక చాప వేసి, విస్తరాకు వేసి, లేదంటే మోదుగాకు వేసి కడుపు నుండి అన్నం పెట్టడానికి, అడిగి అడిగి కొసరి కొసరి అన్నం పెట్టడానికి మనం ప్లేట్లు పెట్టుకుని అడుక్కు తినడానికి తేడా లేదమ్మా. ఈ సాంప్రదాయం వచ్చిన తర్వాత ఎంతవరకు జీవితాలు బాగుపడ్డాయి? ఒకటి. రెండు, అరిటాకులు పోయినాయి, మోదుగాకులు పోయినాయి, మొత్తం పేపరు, అట్ట, కవరు, వీటి మీద ఏం హీనాతి బ్రతకండి అది. దీన్ని అన్న సంతర్పణ అనాలా, అందరికీ కడుపు నిండా భోజనం పెట్టారు అనాలా, అక్కడ పిశాచుకుడు పిండాకుడు పెట్టారు అనాలండి? ఏమనాలి దానికి? ఒక క్లారిటీ ఏదైనా ఉందా? ఏమనాలో? ఎందువలనంటే వడ్డిచ్చేవాడు చక్కగా షూ వేసుకొని చెప్పులు వేసుకొని, తినేవాళ్ళు అంతే షూ వేసుకొని చెప్పులు వేసుకొని పళ్ళెం పెట్టుకొని ముష్టెత్తుకొని తింటూ ఉంటారు. దీన్ని 10 మంది చక్కగా భోజనం చేసి కడుపు నిండా అన్నం తిని ఆశీర్వదించాలనేటువంటి పదం ఎక్కడన్నా దీనికి ఉందా? అది ఇది ఒకటి చెడిపోవడానికి మూల కారణాలు. రెండు, ఈ ప్రీ వెడ్డింగు ఆ వెడ్డింగు అని నిన్న కూడా నేను టీవీలో చూశానమ్మా. రెండు పందులు బురదలో దొర్లినట్టుగా దొర్లుతున్నారు ఇద్దరు. సిగ్గుండద్దమ్మా. వివాహానికి ముందు ప్రీ వెడ్డింగ్ అని చెప్పి ఆ పూలల్లో పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి నోట్లో నోర్లు పెట్టుకుని అలా చేసుకోవడానికి కొంచెమైనా సిగ్గుండద్దు. సమాజం ఎంతోమంది ఉన్నారు, చూస్తారు, వాళ్ళు రేపొద్దున మన దగ్గర ఏం నేర్చుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు? వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళ పెద్దవాళ్ళ వాళ్ళ కన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సిగ్గు ఏమైంది? బుద్ధి జ్ఞానం ఉండద్దు. అటువంటిది ఎంతవరకు కరెక్టు? నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమిస్తున్నాం? యూత్ ఉంటారు, 18 ఏళ్ళు 17 ఏళ్ళు పిల్లలు ఉంటారు, ఆ వీడియో చూస్తారు, ఏందా వాళ్ళకి అనిపించదా? కోరికలు రావా? నాశనం అవ్వడానికి మూల కారణాలు ఇవి కావా అండి? ఇవి ఇటువంటివన్నీ చేసుకుంటూ వెళ్తే దంపతుల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళకి మోజు ఉంటుందా, ఇష్టం ఉంటుందా? అది ఆలోచించుకోవాలి. మోజే. అంతేగాని దంపతుల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనురాగం, ప్రేమ, వాత్సల్యం రావాలంటే ఇది కాదుగా ఉండాల్సింది. ఇది ఉన్నప్పుడు ఎంతసేపటికి కూడా అక్కడ కామం, కోరిక, మోజు, మోహం ఈ నాలుగు తప్ప ఐదోది ఎక్కడన్నా కనిపిస్తుంది? అక్కడ లేదు. ఈ నాలుగు కాదనుకుంటే వచ్చేదేంటి? ఆ మనిషి మీద ఒక మనిషికి వచ్చేటువంటిది ఒక రకమైనటువంటి నా భర్త, నా భార్య, నా సర్వస్వం, నాది అనేటువంటి అనురాగం. ఆ అనురాగం లేని చోట కాపురాలు ఎందుకు నిలబడతాయండి? ఓ నెల రోజులు అవుతుంది, 2 నెలలు అవుతుంది, కుట్టుకు చేస్తున్నారు, విడిపోతున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి కొంచెమైన అవగాహన ఉందా? లేదు.
దీనికి ప్రధాన సూత్రధారులు తల్లిదండ్రులు అండి. ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు. వాళ్ళు తినేది అన్నమైతే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళు ఏం చెప్పాలంటే, అమ్మా నువ్వు పుట్టింటున్నప్పుడు ఎలా ఉన్నావో అనవసరం, అత్తింటికి వెళ్ళిన తర్వాత మాత్రం నీ తల్లిదండ్రులాగా వాళ్ళని చూసుకో నువ్వు. అక్కడ గొడవలు అవుతాయి ప్రతి ఇంట్లో. మన ఇంట్లో నేను నాన్న కొట్టుకోవట్లేదా, అట్లా నా కొట్టుకున్న ప్రసారం నేను ఇంట్లో వెళ్ళిపోవట్లేదు కదమ్మా, వాళ్ళ ఇంట్లో కొట్టుకుంటారు, నువ్వు నీ భర్త రేపు కొట్టుకుంటారు. కానీ ఏ విషయాన్ని నా వరకు నువ్వు తేగొద్దు. మెట్టింటి విషయాలు ఏవి కూడా పుట్టింటికి నువ్వు చేర్చవద్దు. చేరిస్తే నీ మర్యాద గౌరవం తగ్గిపోతాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా చక్కదిద్దుకో. నేను నాన్న కొట్టుకుంటున్నాను, నేను చిన్న పంచి చూస్తూనే ఉన్నాగా, ఎంత కొట్టుకున్నా సర్దుకుంటున్నామా, నేను బట్టలు పెట్టుకుని వెళ్ళిపోయానా?
అంటే ఇప్పుడు ఎటువంటి సందర్భాల్లో కూడా అక్కడ విషయాలు తెచ్చి అక్కడ పరిస్థితుల గురించి ఇక్కడ చెప్పడానికి వీల్లేదంటారా?
తగాదాలమ్మా
ఇప్పుడు తగాదాలంటే కొంతమంది అత్తమామలే కానివ్వండి, హస్బెండే కానివ్వండి.
చెప్తా, అదే దాని గురించే చెప్తున్నానమ్మా. ఇప్పుడు ఇటు ఈ అమ్మాయికి ఎలా చెప్పాలో ఆ పిల్లవాడికి కూడా అలానే చెప్పాలి ఆ తల్లిదండ్రులు. అరే నన్ను నాన్నని చూస్తున్నావు కదా, మేము ఏదో కొట్టుకుంటున్నావు తిట్టుకుంటున్నావు, నిన్ను ఇంతవాడిని చేశాం, నువ్వు కూడా నీ భార్యతోటి జాగ్రత్తగా ఉంటూ ఆమెను తిట్టకుండా అరవకుండా, ఎందువల్లంటే వేరే ఇంటి పిల్ల మన ఇంటికి వస్తుంది, రేపొద్దున్న నీ వంశాంకురం మోస్తుంది, గబెక్కిన ఆమెకి ఒకవేళ కోపం వచ్చిన ఏమన్నా అన్నా నువ్వు పట్టించుకోకు. ఎందువల్లనంటే మా అందరి మీద కన్నా నీ మీద ఎక్కువ నమ్మకంతో అమ్మాయి వచ్చేసింది, రేపొద్దున వేరే కాపురం పెట్టినా ఏం పెట్టినా మీరిద్దరే ఉండాలి. ఆమెకి ప్రేమ వస్తే ఎంత చూపిస్తుందో నీ మీద, కోపం వచ్చినా నీ మీదే ప్రదర్శన చేస్తుంది, ఇంకా ఆమెకి ఎవరు లేరు కదా, నీ మీదే ప్రదర్శన చేస్తుంది. కాబట్టి గబిక్కిన ఒక మాట అనకు. అంటే మన ఇంటికి వచ్చి మన ఇంటి మన వంశాన్ని మోస్తుంది కాబట్టి ఒకవేళ ఏమన్నా అన్నా సరే నేనంతా నువ్వు పడతావుగా, మా అమ్మాయి తిట్టిందనుకో, అలా చూసుకోనా అన్నా నువ్వు అని చెప్పి ఆ పిల్లవాడికి ఆ తల్లిదండ్రులు చెప్పాలి. ఈ అమ్మాయికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి. ఆ చెప్పి ఆ ఇద్దరిని కూడా ఒకటి చేసేటప్పుడు కొన్ని విధానాలతో అనుసరించినట్లయితే క్షేమంగా ఉంటుంది. రెండు, మీరు ఇందాక ఒక మాట మాట్లాడారు ముహూర్తాలు అని. వాళ్ళు ముహూర్తాలకి ఎంతమంది పెళ్లి చేసుకుంటున్నారు?
ఆలస్యం అవుతున్నాయి.
ముహూర్తంతో పనే లేదు. రెండు, ఒకవేళ సంబంధం కుదరలేదు, జాతకాలు కుదరలేదు అంటే పేరు మార్చండి, నీ బుద్ధి మార్చుకో. పేరు మారిస్తే ఏమొస్తుందండి? పేరు మార్చాం, జీవితకాలం తగాదా లేకుండా నువ్వు కాపురం చేస్తావా? కాదు కదా. నీ బుద్ధి అనేటువంటిది మార్చుకొని నీ ఆలోచన మార్చుకుంటే, అమ్మాయి నన్ను నమ్మే కదా నా ఇంటికి వచ్చింది, మా అమ్మాయి ఎలా అయితే కనుక ఇంటికి వచ్చిన తర్వాత 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఎంత కష్టమైనా నష్టమైనా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న అమ్మాయి ఎలా ఉంది, అలానే అమ్మాయి నా ఇంటికి వస్తుంది కదా, సో ఆ రకంగా నేను తిట్టి నానా చికాకు చేయకూడదు కదా అనేటువంటి విషయం నీకు ఉండాలి. అటువంటి దృక్పథం నీ మనస్సులో రావాలి. దానికి నక్షత్రానికి దీనికి సంబంధం ఏంటమ్మా? వాళ్ళిద్దరి మధ్యన ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనురాగం ప్రేమ కలగాలి, అంతేగాని ఇటువంటి అనవసరమైన అక్కర్లేనివన్నీ చేసుకుంటూ వస్తే వాళ్ళకి ఏమాత్రం కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అనేటువంటి పదం రాదు.
పెళ్ళి ఎందుకు చేస్తున్నారు? వాళ్ళిద్దరూ ఒక శరీరం, వాళ్ళిద్దరూ వయసుకు వచ్చారు కదా, అందుకని చెప్పి పెళ్లి చేసాం. ఆ వయసు వేడి తగ్గిపోయింది, అందుకని విడిపోయాం. ఒకరి మీద ఒకరికి మాకు ప్రేమ లేదు కదండి. ప్రేమ ఎందుకు లేదు అని అంటే తల్లిదండ్రులు చేసే దరిద్రమైన పనులు కొన్నైతే ఇటువంటి ప్రీ వెడ్డింగ్ అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వివాహం అనేటువంటిది ఒక ముహూర్తం, దానికి ఒక లగ్నం, బలం అవన్నీ ఉంటే దాన్ని అనుసరించి మనం వివాహం చేసుకోవాలి. మొదటి రాత్రి అనేటువంటి దానికి కూడా ఎన్నో ముహూర్తాలు చూసి జాగ్రత్తగా పెడుతూ ఉంటారు అనేటువంటివన్నీ కాకుండా నేను నాది నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా పంది దూరినట్టుగా బురదలో దూరినట్టుగా నా పొరులుగా నచ్చేస్తాను ఇచ్చేస్తా అని చెప్పి ఇష్టం వచ్చేటువంటి దరిద్ర పనులన్నీ చేస్తే వాళ్ళ మీద మోహం ఉంటుందా, ప్రేమ ఉంటుందా, అనురాగం ఉంటుందండి? మోహమే. అది ఎంతకాలం ఉంటుంది? విడిపోతారు. ఇది మనం చెప్పినంత మాత్రం ఎవరు మారరండి.
హ్మ్.
తల్లిదండ్రులకు రావాలి. మన సనాతన సాంప్రదాయము, ధర్మం ఎటు వెళ్తుంది? పూర్వంలో మన ఇళ్లల్లోనే పెళ్ళిళ్ళు జరిగాయి, ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు.
అవును.
ఫంక్షన్ హాల్లో ఉదయం ఒకరు చేస్తే సాయంత్రం ఒకరికి చేస్తున్నారు.
హ్మ్.
ఎందువలన ఫంక్షన్ హాల్లో చేయకూడదు తెలుసా అండి? వివాహం చేసినప్పుడు ఇంట్లో నాంది దేవతల ఆహ్వానాలను చేస్తూ ఉంటారు, కదల్చకుండా పెట్టాలి.
హ్మ్.
అట్లా ఫంక్షన్ హాల్లో చేస్తున్నావు, పొద్దున్న చేస్తే సాయంత్రానికి మొత్తం తీసి అవతల పడేస్తున్నాడు, సాయంత్రానికి ఇంకోటి వచ్చి రెడీ చేస్తున్నాడు.
ఆహా! అవును.
ఒక రాత్రి కూడా నువ్వు ఉన్న చోట, నువ్వు చేసిన చోట నిద్ర చేయట్లా నాంది దేవతలు. ఇక నీకు ఒక శుభం ఎక్కడ జరుగుతుంది?
హుహుహు.
సుఖంగా ఎక్కడుంటారు? ఏ అవకాశం ఉంది?
హ్మ్.
ఏదో బడిత పూజ చేసినట్టుగా కర్రబెట్టి తోలుతున్నట్టుగా హడావిడి హడావిడిగా పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఎంత తొందరగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు అంతకన్నా తొందరగా విడాకులు కూడా వస్తున్నాయి. అంతేనండి.
హ్మ్.
దీనికి ప్రధానంగా చక్కగా ఇంటి ముందు వాళ్ళకి పెళ్ళి అనేటువంటి దాంట్లో ఎంత కష్టం ఉందనేటువంటి పిల్లలకి తెలిసేటట్టు చేయాలండి. ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి షాపింగ్ చేసుకో, 10 లక్షలు ఇచ్చి బంగారం కొను, ఇది కాదు వాళ్ళ కష్టాలు. పందిరి వేయాలంటే గుంజ పాత దగ్గర నుంచి ఎంత కష్టపడి గుంజలు తీసుకుని వస్తున్నారు, ఎంత పని చేస్తున్నారు కష్టపడి.
హ్మ్.
పందిరి వేయటం అంటే ఆ తాటాకులు తీసుకొచ్చి కొబ్బరాకులు తీసుకొచ్చి ఎంత అల్లుతున్నారు, అదంతా వాళ్ళకి తెలియజేయాలి. వివాహానికి 10 రోజుల ముందు నుంచి ఇంత కష్టపడతారా పెళ్ళంటే? 6 నెలల ముందు తాంబూలాలు తీసుకున్న దగ్గర నుంచి కూడా ఇంత తాపత్రయపడతారా?
హ్మ్.
ఇంత తాపత్రయపడితే ఇద్దరు మనుషులకి పెళ్లి చేస్తున్నారా?
హ్మ్.
ఇది ఎంతకాలం మనం జాగ్రత్తగా దీన్ని తీసుకోవాలి అనేటువంటిది ఒకటి అర్థం చేసుకోవాలి. అంతకన్నా ఇంకొక విషయం,
హ్మ్.
కెమెరామ్యాన్లు ఫోటోషూట్ జీలకర్ర బెల్లం మేము పెట్టిస్తాం, మా టైం అయిపోతుంది తింజంగానే, అమ్మ ఇటు తిరిగి చూడు, మళ్ళీ పెట్టు. మళ్ళీ ఎప్పుడైతే పెట్టు అన్నావో నీ జీవితంలో పునః నీకు ఆ యోగం వచ్చేసినట్టే.
అంటే ఏ యోగం?
ఇంకో పెళ్లి చేసుకుంటావు త్వరలో విడిపోయి, మళ్ళీ పెట్టడం ఏంటి?
ఓహ్! హ్మ్.
మళ్ళీ అనే మాట ఎందుకు వస్తుంది అసలు? ఎందుకు రావాలి?
హ్మ్.
అమ్మా మళ్ళీ చేయబెట్టు, ఇటు చూడు.
అంటే ఇప్పుడు మీరు మంత్రాలతో పెట్టించిన దానికి, వీళ్ళు ఉత్తగ ఫోటో కోసం పెట్టిన దానికి తేడా ఉంటుంది కదా గురుగారు?
మళ్ళీ అనే పదం అక్కడ పనికిరాదమ్మా ఎప్పుడు కూడా.
ఆహాహా.
మంత్రాలతో మేము పెట్టించినప్పుడు మా మొహాలు చూడండి, ఇటు చూడండి, మీరు ఇద్దరు అంటారు. తత సుముహూర్తే కన్యాం దృష్ట్వా, ఆ సుముహూర్తంలో ఏం చెప్పబడింది? సుముహూర్తానికి ఒక క్షణకాలం ముందు జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అమ్మాయిని చూడమని ఉంది.
హ్మ్.
జీలకర్ర బెల్లం పెట్టంగానే వీళ్ళిద్దరు కలిసి వాడి మొహం చూస్తారు, కెమెరాల మొహం. అనురాగం ఎక్కడ ఉంటుందండి ఇంకా? తత సుముహూర్తే కన్యాం దృష్ట్వా, సుముహూర్త సమయంలో ఆ అమ్మాయిని ఎప్పుడైతే నువ్వు తీక్షణంగా చూశావో ఆమె రూపిక నీకు ముద్ర పడిపోతుంది.
హ్మ్.
చూడగలుగుతున్నావా? ఇటు చూడండి అంటావు. ఈ తలంబ్రాలు పోసే ముందు తలంబ్రాలు దేనికి పోసుకుంటారు? ప్రజామే కామ సమృద్ధితాం, పశువో మే కామ సమృద్ధితాం, యజ్ఞో మే కామ సమృద్ధితాం, శ్రియో మే కామ సమృద్ధితాం. సంతానం కోసము, ఉత్పత్తి, ఇటువంటి వాటి కోసం మనం వివాహం చేసుకుంటాం.
హ్మ్.
దాని నిమిత్తం తలంబరాలు అలా పోస్తుంటాం. మా వంగు చూసి తలంబరాలు పెట్టి ఉఫ్ఫను ఇవన్నీ వచ్చి సగం భ్రష్టత్వం చెందించి ఇటువంటివి జరుగుతుంటే ఎక్కడా విడిపోకుండా ఉంటారండి? ఒక వివాహం చేస్తున్నాము అంటే బాబు మేము ఎలా చేసుకుంటామో అలా నువ్వు ఫోటోలు తీ, ఇటు తిప్పు, నీ మొహం చూపించు, నీ మూతి చూపించు, నా మొహం మూతు నీకు పనేంటి?
హ్మ్. హ్మ్.
అక్కడ నేను చేసుకునేదాన్ని నాకు ఉండాలి శ్రద్ధ, నాకు లేని శ్రద్ధ నీకుండమంటే ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ మధ్య పురోహితులు కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు కదా గురువుగారు. మరి అట్లా అంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఇప్పుడు హ్మ్.
అమ్మా ఒక విషయం చెప్పంటారా, ఎవరికి ఇంట్రెస్ట్ లేదు? చాలా తప్పమ్మా, వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అనే మాట చాలా తప్పు.
హ్మ్.
కనీసం ఒక 3 పెళ్ళిళ్ళ నుంచి మధ్యలోంచి నేను లేచి బయటకు వచ్చేసే పరిస్థితులు వచ్చినాయి. ఇవే ఆ దిక్కుమాలిన స్ప్రే లేవు.
హ్మ్.
ఎవరిని ఉద్ధరించడం కోసం?
హ్మ్.
పిల్లలందరూ కలిసి కొడుతుంటే వద్దు నాయనంటే వినలా, మధ్యలో తెలిసిన బయటకు వచ్చే పరిస్థితి వస్తే కానీ ఆపలేదు వాళ్ళు.
హ్మ్.
అనుకున్నా ఛే ఇటువంటి వారి అసలు పెళ్ళిళ్ళే చేయించకూడదు అనుకున్నా. ఇంకా పెద్దలకు సిగ్గుండాలి.
హ్మ్.
అరే వివాహం అంటే సరదాగా చేసే వేడుక కాదు, ఒక జీవితకాలం వాళ్ళు ప్రయాణం చేయాల్సినటువంటి పట్టాలు. ఆ పట్టాల మీద చక్రం ఒకటి ముందు ఒకటి వెనక్కి వెళ్తుంటే వెళ్తాయా?
హ్మ్.
దాన్ని సమానంగా బ్యాలెన్స్డ్గా నడిపించాలంటే దాని విధానాన్ని అనుసరించాలి కదా. ఇటువంటివన్నీ ఎందుకు అనేటువంటిది ఆ తల్లిదండ్రులు వాళ్ళ స్టేజ్ ఎక్కించకూడదండి.
ఇప్పుడు హ్మ్.
2, 3 వచ్చేటప్పటికి అందరు అక్షతలు వేస్తారు చక్కగా.
హ్మ్.
నాకు చాలా ఆనందం ఇస్తుందండి. అందరూ ఆ మండపం ఎక్కి ఆ వధూవరుల దగ్గరకు వచ్చి అక్షతలు వేస్తుంటే ఇది కదా మన పట్టిన దౌర్భాగ్యము, ఇంతకు మించిన దరిద్రం మన దేశానికి పట్టిందా అని ఆనందపడుతూ ఉంటా.
ఎందుకని?
కనీసం కాళ్ళకి చెప్పులు కూడా తీయకుండా వచ్చి చక్కగా వధూవరుల మీద అక్షతలు వేస్తుంది.
హ్మ్.
అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకేం కావాలండి? ఎవరి మనస్సు శుచిస్మితంగా ఉండి ఎవరు క్షేమంగా ఉండాలి ఎవరు కోరుకుంటున్నారు?
హ్మ్.
ఇన్ని అమంగళాల మధ్య ఒక పెళ్లి చేసుకుంటే వాళ్ళు శుభంగా ఉంటారా?
ఈ అమంగళాలు మొత్తం తీసేస్తే మంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం అది కావాలి. ఆ జయమంగళం నిత్య శుభమంగళం పక్కన పెట్టి ఇన్ని అమంగళాలు చుట్టూతా ఉండే మధ్యలో నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు గ్యారంటీ ఏంటి కలిసి ఉంటావని? మీరు అనొచ్చు అన్నీ శుభాలే, అన్నీ జయమంగళాలు ఉంటే గ్యారంటీ ఏంటని అడుగుతుంది. నేను ఇస్తా గ్యారంటీ.
హ్మ్.
చెప్పింది ఏ రకంగా అయితే శాస్త్ర ప్రమాణం చెప్పబడిందో కల్పసూత్ర విహితానుసారంగా అలా కూర్చొని చేయించండి.
హ్మ్.
కూర్చోండి, ఎందుకు విడిపోతారు నేను చూస్తా.
హ్మ్.
తప్పండి. చాలామందికి ఇద్దరు ఒకవేళ ఏమైనా తప్ప విడిపోయాల్సిన పరిస్థితి వచ్చింది, ఏదో తగాదపడ్డారు, ముహూర్తంలో బలం లేదండి. ఆ ముహూర్తం పెట్టిన పంతులు గారు ఎవరు? వీళ్ళ మోహాలు మా అండ, సిగ్గు ఎగ్గు లేని మనుషులు. ముహూర్తం పెట్టిన పంతులు గారు అంటారు, బ్రతుక్కి సిగ్గు ఉండదు కొంచెమైనా. పేరు కలవదయ్యా, ముహూర్తం కలవట్లేదయ్యా, అమ్మాయికి నీకు నక్షత్రం కలవట్లేదయ్యా అంటే నాకు పేరుని చూసి పెట్టండి, పేరు మార్చి పెట్టండి అని ఆ అమ్మాయి అందంగా ఉందనో, వాళ్ళ వైపు నుంచి ఆస్తి వస్తుందనో, కట్నం వస్తుందనో ప్రలోభపడింది ఎవరు? నువ్వా? లాభపడేది నువ్వా? తర్వాత ఇబ్బంది పడుతుంది నువ్వా? చివరికి వేలు చూపించేది మా మీద. సిగ్గుండద్దండి బ్రతుకులకి. తిట్టారని కాదు, అర్థం చేసుకోవాలి. ఇది కాదు అంటే వదిలేయాలి.
హ్మ్.
ఏమో అంతకన్నా దేవకన్య లాంటి అమ్మాయి వస్తుందేమో, ఎవరికి తెలుసు. ఇది కాదు, కుదరదు, ఓకే మంచిది వదిలేయండి.
హ్మ్.
పేరు మార్చి పెట్టుకుంటా, బుద్ధి మార్చుకో, పేరు దేనికి మార్చుకోవటం? ఇవన్నీ చేసే దరిద్ర పనులన్నీ చేసేసి జాతకాలు కలవకుండా పెళ్లి చేస్తారా, ముహూర్తాల్లో బలం లేదా అంటే మేము ఎక్కడ తెస్తామమ్మా?
హ్మ్.
అది పరిస్థితి.
అయితే ఇప్పుడు ఈ విధానాలన్నీ ఆచరిస్తే ఖచ్చితంగా మీరు గ్యారంటీ ఇస్తా, ఖచ్చితంగా బావుంటారని అన్నారు కదా గురుగారు.
నేనున్నా,
అయితే ఇప్పుడు ఆ!
నాకు 25 ఏళ్ళైంది పెళ్ళి.
ఆ!
మా పెద్దన్నయ్య ఓ 34 ఏళ్ళైంది పెళ్ళి.
హ్మ్.
సుఖంగా ఉన్నాంగా మరి. కాదు, మా పూర్వకాలంలో దాదాపుగా 100కి 90 మంది సుఖంగానే ఉంటున్నారుగా.
హ్మ్.
ఎక్కడో 10 మంది ఇబ్బంది పడుతున్నారు మినహాయిస్తే 90 మంది సుఖంగానే ఉంటున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు 100కి 98 మంది కష్టపడుతూనే ఉన్నారుగా. ఎక్కడో ఇద్దరు సుఖంగా ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు చెప్పండి కారణం ఏంటి మరి?
అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు గదా! నీ తలరాతలో ఆయన రావాలని రాసుంది. ఇంకేం చేస్తాం అనుభవించాల్సిందే నువ్వు అనంటారు. మరి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ విధానాలన్నీ ఆచరించి కరెక్ట్‌గా చేస్తే ఖచ్చితంగా లైఫ్ బావుంటది అనంటే, మనం చేసుకున్న కర్మను బట్టి గూడా, తలరాతను బట్టి కూడా ఇవన్నీ జరుగుతాయంటారు గదా! అప్పుడు ఇవన్నీ తప్పించుకోవచ్చా?
నీ తలరాత బాగుంటే అక్కడ మొండి పట్టు పట్టం కదండి మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
తలరాతే బాగుంటే మొండి పట్టుదల అంటారు. నాకు అదే కావాలి, అదే చెయ్యాలి అనేటువంటి మొండి పట్టుదల ఉండదు కదా.
హుహు.
ఉంటుందా? ఉండదు.
ఓకే.
ఆ తలరాత బాలేదు అండి. ఒక ఇద్దరు ఉన్నారు, వెళ్ళా, మా ఇద్దరికి తారాబలం చంద్రబలం కుదరలేదు, ఇద్దరి జాతకాలు కలవట్లేదు, వద్దు అన్న.
హ్మ్. హ్మ్.
కాదు పంతులు గారు పేరు మార్చండి అన్నారు. ఏ చెప్తే అర్థం కాదా నీకు, జీవితాలు ఇవి పాడైపోతే నష్టపోతారు, వద్దని నేను పెట్టను అన్నా. మంచిది పంతులు గారు అన్నారు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టించుకున్నారు. ఇప్పుడు కర్మ అనుభవిస్తుంది ఎవరు తెలిసి కూడా, కావాలని చేసుకుంది ఎవరండి?
వాళ్ళే. అంటే వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారా?
మరి పడరా? పేరు మార్చుకుని జాతకాలు కలవలేదు ప్రభు అంటే నా మీద కోపం వచ్చి ఈయన పెట్టడు అని చెప్పి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పేర్లు మార్చుకొని జాతకాలు పెట్టించుకుంటే వాళ్ళిద్దరు కలిసి ఎలా ఉంటున్నారండి? వద్దు అన్నప్పుడు మాట వినగలిగావా? విన్నావా? వినలా. అప్పుడేమైంది? కర్మ ప్రారంధం నీకు చుట్టుకొని ఉంది, అనుభవించావు.
ఇప్పుడు
మాట పెద్దల మాట చెద్దన్న మూట అంటారు. అందుకనే కొంతమంది పెద్దవాళ్ళు ఎన్నో అనుభవాలు దృష్టిలో ఉంచుకొని కొన్ని కొన్ని వద్దు అంటారు. వద్దు అన్నప్పుడు ఎందుకన్నారు అని మనం వదులుకోగలగాలి. కొన్ని కొన్ని వదులుకోలేకపోతే, చెబితే వినకపోతే చెడితే చూడమంటారు. వద్దురా తినద్దురా అంటే తింటే కడుపులో నొప్పి ఎవరికైనా వచ్చేది? తిన్న వాళ్ళకి వస్తుందా? వద్దన్న వాళ్ళకి వస్తుందా?
తిన్నవాళ్ళు.
తిన్న వాళ్ళకి నొప్పి వస్తుంది, వద్దన్న వాళ్ళకి బాధేస్తుంది.
అవును.
ఇద్దరు ఏడుస్తున్నారుగా లబోదిబో అని చెప్పి. ఎంత కర్మ ఎందుకు? కలవలేదు అన్నప్పుడు నమస్కారం మంచిది, అన్నీ కలిసినాయి. ముహూర్తానికి చక్కగా వచ్చి సమయానుసారం వచ్చి అక్కడ క్రతులు మొత్తం చేసుకోవడానికి ఏంటి ఇబ్బంది? ఊరు మొత్తం యాత్ర చేసుకురావాలా అంటే ప్రపంచంలో నువ్వు ఒక్కడివే ఉన్నావు పురుషుడివి, నీకు ఒక్కడికే పెళ్లి చేస్తున్నారా? ప్రపంచ యాత్ర అవసరమా? ఊరు మొత్తం రథం పట్టుకొని అవసరమండి మనకు? వేడుక ఎక్కడి వరకు వేడుక అంతవరకే ఉండాలి. అది వైదిక విధానం. అది చేయవలసింది నువ్వు వైదిక విధానం చేయకుండా ప్రతిదీ నేను వేడుకగా చేసుకుంటాను అనుకుంటే రేపొద్దున అదే వేడుక చూడాల్సి వస్తుంది. జరిగేటువంటి దాన్ని ఆపలేక వేడుక చూడటమే కదండి. ఇప్పుడు వద్దు అంటే వేడుకగా చేశారు, ఆ తర్వాత అదే వేడుకను చూడవలసి వస్తుంది విడాకుల విషయంలో. జాగ్రత్త పడాలమ్మా. ఎందుకంటే ఇంకోటి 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 వేరు. వివాహం అంటే ఇద్దరు మనుషులు కాదు, రెండు కుటుంబాలు. కలయిక ఇద్దరు మనుషులు సరిపోతుంది, కానీ వివాహ బంధం అంటే రెండు కుటుంబాలు. ఏ ఒక్క తేడా వచ్చినా రెండు అంశాలు నాశనం అవుతాయి, రెండు కుటుంబాలు దెబ్బతింటాయిగా. ఆ అమ్మాయికి రెండో పెళ్లి వాడిని చూడాలి, ఆ అబ్బాయికి రెండో పెళ్లి అమ్మాయిని చూడాలి. ఎక్కడి నుంచి చూస్తారమ్మా? రెండో పెళ్ళి అమ్మాయిని చూశారు, రెండో పెళ్ళి అబ్బాయిని చూశారు, చేసుకున్నారు. ఇవి ఉదాహరణలకు మళ్ళీ తలెత్తకుండా ఉంటాయా? ఉంటాయా?
ఉండవు.
మళ్ళీ ఇదేగా.
అవును.
దీనికన్నా ఆ మొదటి వివాహం చేసుకున్న వాళ్ళని కష్టమో నష్టమో జాగ్రత్తగా వ్యవహారం చేసుకోగలిగితే సుఖంగా ఉంటారుగా.
అది ఆలోచించుకోవాలి ముందైతే.
హ్మ్. గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ముహూర్తాలు పెట్టి, అన్నీ పెట్టి, అన్నీ అంటే కొంతమంది తప్పుతున్నారు. తెలుసో తెలియకో ఇలాంటి మిస్టేక్స్ జరగటం వల్ల ఈ ముహూర్త బలం ఉండట్లేదు. ప్లస్ ఆశీర్వాదాలు కూడా తప్పులు జరుగుతున్నాయి. వీటన్నిటి వల్ల ఇబ్బందులు పడుతున్నారనుకున్నాం. మరిప్పుడు వీళ్ళ పరిస్థితే ఇలా ఉంటే, అన్నీ శాస్త్ర ప్రకారంగా చేస్తున్నాం అనుకుంటూ జరిగే తప్పుల వల్ల ఇంత ఇబ్బందుంటే, అసలు ఇవన్నీ ఏమి ఆచరించకుండా వెళ్ళి దండలు మార్చేసుకొని, ఎవరికి వాళ్ళు కట్టేసుకొని ఇలాంటివి చాలా చూస్తున్నాం. ఇంకా వాళ్ళ పరిస్థితి ఏమంటారు మరి?
కోర్టు దగ్గర చూడండి ఎంతమంది ఉంటున్నారు.
ఇప్పుడు అందులో గూడా ఫెయిల్యూర్ రేట్ ఎక్కువగా ఉన్నా, ఒకరో ఇద్దరు సక్సెస్ అయ్యే వాళ్ళు గూడా ఉంటారు కదా!
నేను ఇందాక మీకు ఒక మాట చెప్పా, వివాహం అనేటువంటిది ఒక స్థితి వరకే జాతకం పనిచేస్తుంది.
హ్మ్.
వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఉండేటువంటిది అండర్స్టాండింగు.
హ్మ్.
ఒకళ్ళతో మనకు అనవసరం, మన జీవితం మనకి ఇంపార్టెంట్ అనేటువంటిది ఎవరైతే కనుక ఆ విధానంలో వెళ్తారో వాళ్ళ కుటుంబాలు.
హ్మ్.
అందుకనే అన్న, ఇప్పుడున్న పరిస్థితుల్లో 100కి ఇద్దరు ముగ్గురు బాగుంటున్నారు. పూర్వంలో 100కి 90 మంది బాగుండేవారు.
ఆ!
ఇప్పుడు 100కి ఒకళ్ళు ఇద్దరు మాత్రమే. అన్నీ ఏదైతే మనకి ఎందుకు, మనం ప్రశాంతంగా ఉన్నామా లేదా, రెండో వ్యక్తితో మనకు అనవసరం. విడిపోకుండా ఉండడానికి ఏం ప్రయత్నం చేయాలని ఆలోచన చేసుకునే వాళ్ళు ఇద్దరైతే, విడిపోవడానికి మార్గాన్ని అన్వేషించుకునే వాళ్ళు, అమ్మా ఆయన తిడుతున్నారు, నువ్వు వచ్చే నీకు ఏదైతే అది నేను చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఏంటి పిండాకుడు నువ్వు చూసుకునేది? నువ్వు పెళ్లి చేసుకుని ఒకళ్ళ ఇంటికి కోడలుగా వచ్చావు, నీ అత్తగారు నేను అలానే అంటే నీ బ్రతికేమయ్యేది?
హ్మ్.
మీ అమ్మ కూడా నేను ఇంటికి వచ్చావంటే నీ భర్తతో నువ్వు కలిసి ఉండేవాడి దానివే, పిల్లల్ని కనేదానివే, పెళ్లి చేసేదానివే కాదు కదా. ఆ విషయాన్ని నీ పిల్లలకు నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు?
హ్మ్.
అంటే ప్రత్యక్షంగా పిల్లల జీవితాన్ని నాశనం చేసేటువంటి తల్లిదండ్రులేనండి. అంటే వాళ్ళ ఇగో ఏంటంటే, ఆడవాళ్ళ బుద్ధులు ఎలా ఉంటుందో తెలుసా అండి?
హ్మ్.
ఆడవాళ్ళ బుద్ధులు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏమన్నా అనుకుంటారేమో, ఆడవాళ్ళ బుద్ధులు ఎలా ఉంటుందో తెలుసా?
హ్మ్.
నా కూతురు చాలా మంచిది, నా అల్లుడిని గుప్పెట్లో పెట్టుకుంది, నా కొడుకే అయోగ్యుడు, కోడలి చేతిలో గెలిపాడు.
హ్మ్.
దాని కూతురేమో, ఆవిడ కూతురేమో చాలా ఉత్తమరాలు, మొగుడిని గ్రిప్పులో పెట్టుకుందిట, ఏం చెప్తే చేసేటట్టుగా చేసుకుంది.
<chuckles>
కొడుకేమో చెమటా చేత కానివాడు, కోడలు ఏం చెప్తే అది చేస్తున్నాడు.
హ్మ్.
ఇంతకన్నా అక్కడ దారుణం ఉందండి. ఇది తగ్గాలండి ముందు.
ఇదొక ఆడవాళ్ళే చేస్తారంటారా?
ఆడవాళ్ళకి మాత్రమే తెలిసిన విద్య అది ఖచ్చితంగా.
హ్మ్. ఎందుకంటారు ఇలా మరి?
వాళ్ళ జన్మ లక్షణం, జన్మ లక్షణం, జన్మ లక్షణం.
పురాతనం నుంచి ఇలా ఉందా ఆడవాళ్ళ లక్షణం? అప్పటి నుంచి కూడా ఉందా? ఆ! మరప్పుడు అలా ఉన్నా గూడా ఇబ్బందులైతే జరగలేదు. మరి ఇప్పుడే ఎందుకు ఇబ్బందులు జరుగుతున్నాయంటారు?
అప్పుడు ఇబ్బందులు జరగలేదు అని అంటే ఎవరికి వాళ్ళకి సంబంధాలు లేకుండా విధానంలో ఉండేవారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
రెండు, అంతా ఉమ్మడి కుటుంబం, లేకపోతే అంతా ఉమ్మడి కుటుంబం, అత్త మేనమామ పిల్లల్ని అలా అలా చేసుకుంటూ ఉండేవారు.
హ్మ్. హ్మ్. ఉమ్మడి కుటుంబం.
చిన్నప్పటి నుంచి అందరూ ఒకటే కాబట్టి ఆ ఫీలింగ్స్ ఉండేవి కావు.
హ్మ్. ఆహా!
ఇప్పుడు అలా కాదు కదా.
హ్మ్.
ఇక్కడ ప్రధానమైన అంశం ఏమొస్తుందంటే అమ్మా, వివాహమైన తర్వాత పిల్లవాడి తల్లికి అమ్మాయి ఏం చెప్తే నా కొడుకు చేసేస్తాడు, నా చేతిలోంచి నా కొడుకు జారిపోతాడేమో అనే ఒక భయంతో నొక్కి పట్టేయాలని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
మొత్తం ఫెయిల్ అయిపోతుంది అక్కడ.
హ్మ్.
అమ్మాయి తల్లి ఏం చేస్తుంది, అమ్మాయిని ఎక్కడ వాళ్ళ వైపు తిప్పేసుకుంటారు, నా అమ్మ నా కూతురు ఒక్కతే ఉద్యోగం చేస్తుంది, నా కుటుంబాన్ని చేసుకుంటుంది, వాళ్ళు ఎక్కడ పట్టేసుకుంటే నా జీతం నాకు రాదేమో, రేపొద్దున్న నన్ను పట్టించుకోదేమో, ఇంకా నా పరిస్థితి ఏంటి, కాబట్టి అల్లుడిని కూడా నేను పట్టుకోవాలి.
హ్మ్.
ఏంటండి దరిద్రం ఇది? అంటే వివాహం చేసేటువంటిది వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం కోసమా, వాళ్ళిద్దరిని టార్చర్లు పెట్టి మనం సంతోషంగా ఉండాలా?
హ్మ్.
ఇటువంటి కొన్ని కొన్ని మానుకోవాలమ్మా.
హా!
ఎందుకంటే మీరు అడిగిన దానికి పూర్వంలో ఉన్నప్పటికీ కూడా అంతా ఒకే ఇంటి గూటి పిల్లలు ఉండేవారు కాబట్టి ఈ ఈగోలు పెద్దగా ఉండేవి కావు.
లేవు.
ఇప్పుడు అట్లా కాదు, ఇంటి పిల్లలు చేసుకోవాలంటే నా చేతిలో పెరిగింది నేను చేసుకోవడం ఏంటి,
హ్మ్.
బయట అమ్మాయిని చేసుకుంటాం, ఏమైంది, బయట బయటలానే ఉంటుంది, ఇంట్లో కలుస్తుందా?
హ్మ్.
కలవట్లేదు కదా. ఆ చిన్న ఆలోచన రాకపోవటం వలన కుటుంబం అనేటువంటిది ఎప్పుడూ కూడా కలిసి ఉండేటువంటి జీవితం అనేటువంటిది విడిపోతుంది. మీకు రెండు ఉదాహరణలు చెప్తా. ఆ అమ్మాయి లేదంటే అబ్బాయి ఇద్దరు కూడా ఇటు తల్లి తండ్రిని అటు తల్లి తండ్రిని నా వాళ్ళు ఇంకొకళ్ళ మాట వినకుండా ఏదున్నా ఎవరినైనా ఏదైనా మూడో వ్యక్తి వచ్చి చెప్తే నేను మీ గురించి ఇలా మాట్లాడాడు, ఇలా చెప్పాడు, ఇలా చెప్పాడు, వాళ్ళలో వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోవాలి, వాళ్ళతో వాళ్ళు, వేరే వాళ్ళ గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం కాదు, వాళ్ళతో వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం దొరుకుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మా అమ్మ నాన్న నువ్వు చూసుకోలేదు, మీ అమ్మ నాన్న నేను చూసుకోలేదు అనుకుంటూ వెళ్తే జీవితం అనేటువంటిది ఎప్పుడూ ఎవరికి ఎక్కడా కూడా ప్రశాంతత అనేటువంటిది ఏ రకంగానూ కూడా ఉండదు.
హ్మ్.
సుఖం అనేటువంటిది కావాలి అని అంటే ఇంకొకళ్ళ గురించి అనవసరం. మీ అమ్మా నాన్న నీకెంతో ఆ అమ్మా నాన్న నీకంతే. అలా చూసుకోగలిగావా నిజంగానే జీవితం అమృతంగా ఉంటుందండి, ఏ ఇబ్బంది ఉండదు.
హ్మ్.
అలా చూసుకోలేని క్షణం విషం కన్నా దారుణమవుతుంది జీవితం.
హ్మ్.
ఎందువల్లంటే అటు తల్లి తండ్రి బ్రతుకున్నారు, ఇటు తల్లి తండ్రి బ్రతుకున్నారు, మీరిద్దరు బ్రతుకున్నారు, ఆరుగురు బ్రతుకున్నారు, ఎవరితో ఎవరికి ఎలాంటి సంబంధాలు లేవు, కొట్టుకు చావటమే ప్రతి క్షణం.
హ్మ్.
ఆ ఒక్క విధానాన్ని తీసేస్తే మాత్రం అంతటి మంచి జీవితం ఎవరికి రాదండి. అదొక యోగవంతమైన జీవితం. అది అనుభవించాలి అన్న దానికి
తలరాత ఉండాలా?
ఆ రాతని వాళ్ళు తెలుసుకొని దాన్ని ఆచరణలో పెట్టడం తెలిసి ఉండాలి.
హ్మ్.
అది విషయం.
ధన్యవాదాలు గురుగారు.